హాయ్ ఫ్రెండ్స్, అన్ని జిల్లాలు SA PE ఎగ్జామ్స్ జరిగాయి కదా, వాటికి సంబంధించి చాలామంది అభ్యర్థులు అయితే సార్ మీరు ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్లకు ఇక్కడ కటాఫ్లు చెబుతున్నారు, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ పీఈటీ పీడీకి సంబంధించింది కూడా కటాఫ్ వివరాలు చెప్పండి అన్ని జిల్లాలకి అంటే, నేను మీకు కొన్ని జిల్లాలకి సంబంధించింది అయితే కనుక డేటా సేకరించానండి. అలాగే మరికొన్ని జిల్లాల్లో సంబంధించినటువంటి చాలా ఆసక్తికరమైనటువంటి ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించింది అయితే కనుక చాలా విషయాలు వస్తూ ఉన్నాయి. కానీ ఏది ఏమైనా కానీ ఇక వాటికి సంబంధించినటువంటి అంటే ఏ విషయాలు అన్నది జాగ్రత్తగా మీరు దృష్టిలో పెట్టుకోండి. దయచేసి మిత్రులారా, మీరు చూడగలిగినటువంటి వాళ్ళందరూ కూడా మీరు చూడండి. సో ఈ యొక్క మునుపటి ఎన్నడూ లేనటువంటి కటాఫ్లు అయితే మనకి ఇక్కడ భారీ స్థాయిగా అయితే కనుక కొన్ని కొన్ని జిల్లాల్లో మరి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. నేను అన్ని జిల్లాలకి అని నేను మీకు స్పష్టంగా చెప్పట్లేదు, ఓకే. కొన్ని జిల్లాలకు సంబంధించినవి వచ్చాయి. రెండు, భారీ స్కోర్ సాధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి మీరు ఒక్కసారి నోటిఫికేషన్ని జాగ్రత్తగా మీరు పరిశీలన చేయండి, ఓకే. ఇక్కడ మీకు పర్సంటేజ్ విషయంలో పర్సంటేజ్ విషయంలో ఎస్సీ ఎస్టీ బీసీలకు ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ అడిగారు కదా. సో మీరు ఒకసారి నోటిఫికేషన్ చూసుకుంటే దానికి సంబంధించింది కూడా క్లియర్గా ఉంటుంది. సో కొంతమంది ఆ పర్సంటేజ్ విషయంలో కూడా వాళ్ళకి డిగ్రీలో అంత పర్సంటేజ్ లేకపోయినా కానీ కొన్ని కొన్ని అయితే కనుక వేశారు అని చాలా స్పష్టంగా అయితే కొన్ని కనబడుతుంది. అలాంటివి రేపు వెరిఫికేషన్లో చాలా ఇబ్బంది అయితే కనుక ఎదురవుతుంది, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. మీకు ఎవరైతే కాల్ చేశారో మీరు గ్రీవెన్స్ కాల్ చేస్తే నోటిఫికేషన్లో ఏదైతే నామ్స్ ఉన్నాయో దాని ప్రకారమే ప్రతి క్షుణ్ణంగా వెరిఫికేషన్ చేసేటప్పుడు చేయడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. ఓకేనండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతమంది సర్టిఫికేట్లు కూడా ఫేక్ సర్టిఫికేట్లు అంటే ఏంటి, అన్ని జిల్లాల్లో కూడా ఈ వార్తలు అయితే కనుక వెళ్ళాయి, ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళింది. దీని మీద అత్యంత పటిష్టంగా పకడ్బందీగా ఆయా సర్టిఫికేట్ల విషయంలో కూడా మరి ప్రభుత్వం అయితే కనుక కఠినంగా చర్యలు తీసుకుంటుంది ఫేక్ సర్టిఫికేట్లకు సంబంధించి, ఫేక్ అభ్యర్థులు కూడా. రెండు, ఒకవేళ భవిష్యత్తులో దీనికి సంబంధించింది కూడా మనము ఏదైనా బయటికి తీయాలి అంటే చట్టానికి సంబంధించినటువంటి చాలా విషయాలు ఉన్నాయి, చక్కగా మనం వాటిని కూడా బయట పెట్టవచ్చు. మీరు దానికి సంబంధించినటువంటి ఎవరు టెన్షన్ పడకండి. ఎందుకంటే ఉదాహరణగా అన్నమయ్య జిల్లాలో రీసెంట్గా మీరు చూసారుగా ముప్పై సంవత్సరాల తర్వాత వచ్చింది, కానీ ఫలితం లేకుండా పోయింది అది. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఓసీ అభ్యర్థులు డెబ్బై రెండు మార్కులు అండి, ఓసీ ఉమెన్ అరవై తొమ్మిది, బీసీఏ డెబ్బై మార్కులు, బీసీబీ డెబ్బై మార్కులు, బీసీసీ అరవై మార్కులు, బీసీడీ డెబ్బై, బీసీఈ అరవై ఏడు, అలాగే ఎస్సీలో కేటగిరీ వన్ అంటాం అరవై రెండు, ఎస్సీలో కేటగిరీ టూ అంటే బి అరవై ఎనిమిది, ఎస్సీలో కేటగిరీ త్రీ అంటే సి అరవై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్ డెబ్బై మార్కులు. అలాగని ఇది అన్ని జిల్లాలకి నేను వర్తిస్తుందని చెప్పట్లేదండి, అర్థమైందా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు నెల్ ఎక్కడ మన ఒంగోలు ఉంది, ఒంగోలు అయితే కనుక భారీగా అక్కడ ఇంచుమించుగా ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు సో ఇలాగ కూడా వచ్చాయని చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి అంటే ఆ జిల్లాలోనే వచ్చినాయా లేదా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ వచ్చినాయా, మొత్తం జిల్లాలో అందరికీ వచ్చినాయా నేను చెప్పట్లే. అలాగే కొన్ని చోట్ల నాకైతే ఎస్ఏ ఫిజికల్ ఎడ్యుకేషన్ అండి డెబ్బై నాలుగున్నర, డెబ్బై మూడున్నరలో వచ్చాయి. అది బీసీడి, బీసీబీ వీళ్ళు ఉన్నారు. అది కూడా ఎక్కడ మనకి శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాకి చెందినటువంటి అభ్యర్థులు అయితే దాదాపుగా డెబ్బై ఐదు, డెబ్బై ఆరులు కూడా ఉన్నారు. సో దయచేసి మిత్రులారా, ఎవరు కూడా మీరైతే కనుక ప్రజెంట్ టెన్షన్ అయితే కనుక పడకండి. ఓకే, కొంచెం ఆల్మోస్ట్ అండి డెబ్బై మార్కులు క్రాస్ అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు ధైర్యంగా అయితే కనుక ఖచ్చితంగా ఉండొచ్చు. నేను మీకు ఆ విషయం అయితే కనుక చెప్తున్నా, డెబ్బై, డెబ్బై నాలుగు, డెబ్బై మూడు ఎవరైతే ఉన్నారో ఆ రేంజ్లో. ఎందుకంటే గతంలో మీరు చూడండి చాలా తక్కువ అండి, నలభై ఐదు, నలభైలో నలభై ఎనిమిదిలు కూడా గతంలో జాబులు వచ్చినాయి. కానీ ఇప్పుడైతే కనుక మరి ఇంచుమించుగా అరవై ఎనిమిది వచ్చినా చాలామంది డౌట్తో ఉండిపోయారు. అరవై తొమ్మిదిలు ఉన్నాయి సార్, నాకు డెబ్బై ఉన్నాయి, డెబ్బై మూడు ఉంది అని చాలామంది డౌట్తో అయితే కనుక ఉండిపోయారు. దయచేసి మిత్రులారా, మీరు ఎవ్వరూ ఏ విధమైనటువంటి టెన్షన్ పెట్టుకోకండి. సో కొంతమంది అయితే కనుక అభ్యర్థులు ఇప్పటికే నిఘా కూడా పెట్టారు. ఏమి నిఘా అంటే ఇవి రకరకాలుగా బోగస్ సర్టిఫికెట్లతోనూ వాళ్ళు హోంగార్డుగా చేస్తా ఎప్పుడైనా కాలేజీకి వెళ్ళారా, వాళ్ళు ప్రైవేట్ స్కూల్లోనూ రకరకాలుగా గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్లో చేస్తా కూడా వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో చేస్తూ వాళ్ళు కనీసం కాలేజీకి వెళ్ళా సెవెంటీ ఫైవ్ అటెండెన్స్ ఉండాలి, అది లేదు రెగ్యులర్గా వెళ్ళిన వాళ్ళకి ఇస్తారో అలాంటిది మేము రెగ్యులర్గా వెళ్ళాము. ఇలాంటి అభ్యర్థులు అందరూ కూడా ఆల్రెడీ కలెక్టర్స్కి అలాగే ప్రభుత్వ అధికారులకి అయితే కనుక ఆయా సమస్యలు వాటికి సంబంధించినటువంటి ప్రతి విషయాన్ని కూడా వీళ్ళు గ్రీవెన్స్లో చెప్పడం జరిగింది. సో ఇక తదుపరిగా ఇవన్నీ కూడా ప్రభుత్వము శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుద్ది. దయచేసి ఈ ఇదే నేను ఫైనల్ కట్ ఆఫ్ అని చెప్పట్లేదు, కానీ నా దగ్గరకు వచ్చినటువంటి నా దగ్గర ఉన్నటువంటి ఆయా విషయాలను నేను మీకు తెలియపరిచాను. దయచేసి సో అల్టిమేట్గా ఫైనల్ కీ అనేది మనకి జూలై ఇరవై ఐదున వస్తుంది. జూలై ఇరవై ఐదున ఆ ఫైనల్ కీ వచ్చిన తర్వాత సో ఎన్ని మార్కులు అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి రావడం జరుగుతుంది. ఎవరైనా మీలో అబ్జెక్షన్ కనుక పెడితే ఆ అబ్జెక్షన్కి సంబంధించినటువంటి ఫైనల్ కీలో మీకు అయితే రెండు మూడు మార్కులు యాడ్ అవడమా, సో తగ్గడమా ఏదో ఒకటి అయితే కనుక జరుగుద్ది. దయచేసి మిత్రులారా జాగ్రత్తగా ఉండండి. నేను అన్ని విషయాలను కూడా తెలియపరుస్తాను.